ఉద్దేశం ఏంటంటే మొన్న గౌరవ స్పీకర్ గారు ఇక్కడ నూకతాలి టెంపుల్ గురించి ఒక రెండు విషయాలు చెప్పడం జరిగింది ఆ రెండు విషయాల మీద మరి మీ ద్వారా నియోజకవర్గ ద్వారా పెద్దలకు తెలియపరచాలన్న ఉద్దేశం మీద దానికి వివరణ ఇవ్వాలని ఉద్దేశం మీద మరి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఒకసారి మొన్న మరి గౌరవ స్పీకర్ గారు మాట్లాడారు సుమారుగా ఒక పది నిమిషాలు మాట్లాడారు అందులో మనం ఏదైతే రెండు విషయాలు మేము వివరణ ఇవ్వాలనుకుంటున్నామో దాని మీద అవి కట్ చేసి పెట్టి ఒకసారి మీరు చూస్తే నేను కట్టింపుడు అలాగే ఉన్నాయి నేను అధికారంలో లేనప్పుడు ఆ తాత ఎమ్మెల్యే గారు సిఎంఆర్ రావణ తెలిసిన బస్ షాపు తెలిసిన బస్ షాపు సిఎంఆర్ గారు రవణ గారు తీసారట ఎమ్మెల్యే గారు నోట్ రావాలని కూడి పది లక్షలు కావాలన్నారు ఒక పది లక్షలు ఇచ్చారు మనం నేను గెలిచిన తర్వాత ఇండోమిన్స్ ఆఫీసు తీసారు ఏ కదా ఇది కా ఎందుకు చేయలేదు అంటే మీరు ఇచ్చిన లక్షలు అయిపోయింది అన్నాడు ఓకే మరి సీఎం ఆర్ రామ ఇచ్చి పది లక్షలు ఏమైంది అంటే అకౌంట్ లో లేదన్నారు నిజంగా గౌరవ స్పీకర్ గారు చెప్పింది ఏంటంటే రెండు విషయాలు వారు చెప్పడం జరిగింది ఒకటి నేను ఉన్నప్పుడే ఈ గుడి కట్టాం ఐదు సంవత్సరాల్లో ఎలాగే ఉంచారు గుడి కట్టలేదు మేము కట్టింది కూడా అలాగే ఉందనేది ఒకటి రెండు పది లక్షల రూపాయలు సీఎంఆర్ వారు ఇచ్చారు కనుక పది లక్షలు అకౌంట్లో ఎందుకు లేదు ఏ ఎక్కడ ఉన్నాయి ఎక్స్ఎమ్ ఏం చేశాడు అనేది వారి తాలూకా ఆరోపణ దానికి సంబంధించి ఒక్కసారి మరి మీ ద్వారా మరి నే ప్రజలకు చెప్పేది ఏంటంటే ఒక్కసారి ముందు అసలు ఈ నోకాల్తాళి టెంపుల్కి సంబంధించి అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వ హైవేలోనే పది లక్షల రూపాయలు మరి కట్టడం జరిగింది దానికి సంబంధించి అడ్మిషన్ శాంక్షన్ ఏంటంటే ఇరవై మూడు ఒకటి రెండు వేల పంతొమ్మిదినే శాంక్షన్ అయింది అప్పుడే శాంక్షన్ అయింది తెలుగుదేశం పార్టీ హయాంలోనే శాంక్షన్ అవ్వడం జరిగింది ఎప్పుడది ఇరవై మూడు ఒకటి రెండు వేల పంతొమ్మిది ఆ తర్వాత మళ్ళా ఫిబ్రవరి రెండు వేల పంతొమ్మిదిలో మరి ఎవరైతే మరి ఇదైతే ఉందో టెంపుల్ ఉందో దానికి సంబంధించిన మరి శాంక్షన్ ఆర్డర్స్ కూడా రెండు నెలల్లో రావడం జరిగింది అంటే మరొక రెండు మూడు నెలల్లో ఎన్ని ఎన్నికలు ఉన్న సందర్భంలో జరిగినవి ఇవన్నీ కూడా ఆ తర్వాత మేము అధికారులకు రాగానే జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై తొమ్మిది పదకొండు రెండు వేల పంతొమ్మిది అంటే నవంబర్లో మరి ఎవరైతే మరి అప్పలాడి గారు కాంట్రాక్ట్గా ఉన్నారో ఏ అప్పలాడి గారు కాంట్రాక్ట్ గారు ఉన్నారో ఆయనకి ఎప్రూవల్ కాపీ అంటే నవంబర్లో రెండు వేల పంతొమ్మిది జగనన్న ప్రభుత్వం వచ్చినంత అప్రూవల్ అయింది అప్రూవల్ అయిన తర్వాత ఎవరైతే ఈ కాంట్రాక్ట్ గారు ఉన్నారో ఈ అప్పలాడి గారు ఆయన ఎప్పుడంటే ఇరవై ఒకటి పన్నెండు డిసెంబర్ రెండు వేల పంతొమ్మిదిన ఆయన అగ్రిమెంట్ ఇవ్వడం జరిగింది అంటే మా ప్రభుత్వంలో ఎమ్మెల్యే అయిన తర్వాత జగన్ ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో అగ్రిమెంట్ అయిన తర్వాత స్టార్ట్ చేశారు మరి గౌరవ మరి స్పీకర్ గారు ఏ విధంగా రెండు వేల పంతొమ్మిది ముందే కట్టేశాను నేను మరి కట్టిన తర్వాత ఐదు సంవత్సరాలు నేను కట్టింది కూడా అలాగే ఉంది అని చెప్పి అంటాం చాలా విడ్డూరంగా ఉందని చెప్పి అన్నా అంటే నేను చెప్పేది ఏంటంటే ఈరోజు మరి ఏదైతే వాళ్ళు పది లక్షలు కట్టారో టెండర్ అయిందో టెండర్ అయిన తర్వాత మా ప్రభుత్వ హయాంలో జగన్న ప్రభుత్వ హయాంలో నలభై లక్షల రూపాయలు పేమెంట్ ఇచ్చాం పది లక్షల రూపాయలు టీడీపీ హయాంలో కడితే నలభై లక్షల రూపాయలు జగన్న ప్రభుత్వంలో ఇచ్చిన సంగతి ఇచ్చిన తర్వాతనే యాభై లక్షలకి ఈ విధంగా గుడి కట్టామని మా హయాంలో గుడి ఇది మీరు పది లక్షలు కడితే నలభై లక్షలు మేము ఇచ్చాం దీన్ని మరి స్పీకర్ గారు ఈ విధంగా మేమే కట్టం అక్కడ ఉందని చెప్పి చెప్పడం అనేది మరి కరెక్ట్ కాదని చెప్పి మీ ద్వారా మరి నియోజకవర్గాలందరూ కూడా చెప్తున్నాం ఇది ముమ్మాటికి కూడా వారు శాంక్షన్ చేసినప్పటికి కూడా నలభై లక్షల రూపాయలు జగనన్న ప్రభుత్వంలో మేము ఇచ్చే ఇవ్వడం జరిగింది పేమెంట్ కూడా ఇవ్వడం జరిగింది అది తీసుకోవడం జరిగింది ఇది ఒకటి రెండవది ఏంటంటే పది లక్షల రూపాయలు సిఎంఆర్ గారు నుంచి వారు పది లక్షలు ఇచ్చారు అది ఏం చేశారు అకౌంట్లో వేయాలి అని చెప్పి రెండో పాయింట్ చెప్పడం జరిగింది నిజంగా ఈరోజు మీ ద్వారా చెప్పాలి ఎందుకంటే నేను చూసాం ఏదో టీవీలో కూడా చూసాం ఎండోమెంట్ జమలో లేవంట పాత ఎమ్మెల్యే గారు పది లక్షలు ఏమై అని చెప్పి ఒక టీవీ ఛానల్లో కూడా మరి చెప్పడం జరిగింది అయితే నేనేమన్నానంటే నిజంగా సీఎంఆర్ గారు చాలా పెద్ద వ్యాపారస్తులు వాళ్ళు నర్సీపట్నంలో చాలా పెద్ద కాంప్లెక్స్ పెట్టడం సీఎంఆర్ అది పెట్టడం వల్ల చాలా మందికి ఉపాధి అవకాశాలు కూడా మన ప్రాంతంలో ఉన్నాయి కేవలం వాళ్ళు వ్యాపారమే కాదు మరి ఎన్నో సేవా కార్యక్రమం కూడా చేస్తున్నారు అందులో భాగంగానే ఆనాడు మన డిగ్రీ కాలేజీలో ఒక స్పాన్సర్ చేశారు ఆర్ గారు ఒక స్పాన్సర్ మా ఊరు వెంకటరమణి గారు ఒక వాటర్ ప్లాంట్ శాంక్షన్ చేసినప్పుడు నేను ఆ కార్యక్రమానికి వెళ్ళినప్పుడు అక్కడ వారిని కలిశాను సార్ మాకు మరి నోకాలితల్లి టెంపుల్ ఉందండి చాలా మరి మా మంచి టెంపుల్ పెద్ద పండగ పండగస్తారు మరి అందరు కూడా నమ్మకమైన టెంపుల్ కనుక మరి పది లక్షల రూపాయలు టీడీపీ టెంపుల్ ఇచ్చారు నలభై లక్షల్లో మేము పేమెంట్ కూడా మా ప్రభుత్వం జగన్ ప్రభుత్వం ఇచ్చాం కనుక ఇంకా మిగిలి ఉంది దానికి మీ తాలూకా సహకారం కావాలని చెప్పి మేము కోరం మా కోరిక మేరకు ఆ రోజు మా ఊరు వెంకట్రామణ గారు సీఎంఆర్ గారి అధినేత టెంపుల్ దగ్గర రావడం అప్పటికే మేము టెంపుల్ కట్టించాం ఆల్రెడీ యాభై లక్షలకి ఏ టెంపుల్ అయితే ఉందో ఈ టెంపుల్ మేము కట్టించాం ఆల్రెడీ కట్టిన దానికి చూసి అక్కడున్న మా పార్టీ మా కౌన్సిలర్స్ మా నాయకులందరితో పాటు అక్కడున్న మా ఎవరైతే దానికి చైర్మన్ అన్నారో ధనిమిరెడ్డి నాకు కూడా మరి పరిచయం చేసి మరి ఈ పది లక్షల రూపాయలు ఆయన అనౌన్స్ చేశారు అంటే మేమే అడిగామంటే సరే ఇది ఉంది దీంట్లో మీరు ఏ చేయాలనిపిస్తే చేయండి అని చెప్పిన తర్వాత మా ఎవరైతే మా చైర్మన్ ఉన్నారో చైర్మన్ గారేమో ఏమో స్టైల్స్ అన్నీ రకరకాలు ఏ చెప్పారు అక్కడ చెప్పిన దాని మీద ఏమన్నారంటే అయితే మా తాలూకా మేనేజర్ ఉన్నారు మేనేజర్కి మేము చెప్తాము మేము పది లక్షల రూపాయలు అనౌన్స్ చేశారు ఆ రోజు ఆ రోజుతో ఏంటంటే నేను ఎంతవరకు అంటే గౌరవంగా ఆయన్ని మరి అడగడం వరకు నా తర్వాత నుంచి ట్రాన్జాక్షన్స్ అన్నీ కూడా ఎవరైతే సీఎంఆర్ గారు మేనేజర్ గారు అన్నారో మా ఎవరైతే మా చైర్మన్ అన్నారో ధనరెడ్డి నాగ్ గారి తర్వాత జరిగింది అయితే అది ఎలా జరిగిందంటే ఏదైనా వర్క్ చేసినప్పుడు పాలన్నా వర్క్ చేస్తామని చెప్పి వెళ్తే ఒక లక్ష రూపాయలు ఇచ్చారు తర్వాత మళ్ళీ ఒకసారి లక్ష రూపాయలు ఇచ్చారు అంటే ఈ విధంగా కూడా మన సీఎంఆర్ గారి దగ్గర నుంచి ఎంతెంత తీసుకున్నారనేది కూడా మా వాళ్ళ దగ్గర తీసుకుందామే సుమారుగా పదమూడు తొమ్మిది రెండు వేల ఇరవై మూడునేమో ఒక లక్ష రూపాయలు ఇచ్చారు ఇక్కడేమో ఎవరంటే మన చైర్మన్ ధన్మరెడ్డి నాగూరు సంతకం పెట్టారు ప్రతిదీ కూడా ఏ మురళీమోహన్ గారు అని చెప్పి సీఎంఆర్ గారు మేనేజర్ ఆయన ఆయన ఇచ్చిన లిస్టు అంటే తొమ్మిది లక్షల్లో ఎప్పుడెప్పుడు ఇచ్చా ఉంది అంటే పదమూడు తొమ్మిది రెండు వేల ఇరవై మూడు ఒకటి ఇచ్చారు ఇరవై ఎనిమిది తొమ్మిది ఇరవై మూడు ఒకటి తొమ్మిది పదకొండు ఇరవై మూడు ఒక లక్ష తొమ్మిది పదకొండు ఇరవై మూడున ఒక లక్ష ఇరవై ఆరు పన్నెండు ఇరవై మూడుని ఒక లక్ష ఎనిమిది రెండు ఇరవై నాలుగుని ఒక లక్ష పద్నాలుగు మూడు రెండు వేల ఇరవై నాలుగుని ఒక లక్ష ఇరవై ఎనిమిది మూడు ఇరవై నాలుగు ఒక లక్ష రెండు నాలుగు ఇరవై నాలుగు అంటే తొమ్మిది లక్షల రూపాయలు తొమ్మిది దఫాలుగా ఇక్కడ ఎవరైతే చైర్మన్ ధర్మరెడ్డి ఉన్నారో ఆయన సంతకం చేస్తూ పట్టుకెళ్ళారు అదేంటంటే సీఎంఆర్ గారు వాళ్ళు ఏంటంటే ఫస్ట్ మాకు చెప్పింది ఏంటంటే మీరు ఏదైనా వర్క్ చేసినప్పుడు మీ తాలూకా మా చైర్మన్ ఏమైనా పంపించండి దాని తాలూకా డీటెయిల్స్ తీసుకొని డబ్బులు పేమెంట్ చేస్తున్నారు ఆ ట్రాన్సాక్షన్ జరిగింది ఈ తొమ్మిది లక్షల రూపాయలకి ఏం చేశారు ఏంటనేది మా మా చైర్మన్ గారు గతంలో మేము చెప్పాం ఎందుకంటే గతంలోనే గౌరవ్ స్పీకర్ గారు అధికారులు వచ్చిన వెంటనే సేమ్ ఇదే టాపిక్కు పది లక్షల రూపాయలు ఏమని చెప్పి అడిగారు అడిగినప్పుడే నేను మా ఎవరైతే చైర్మన్ అన్నారో దాని గురి పిలిచి తొమ్మిది లక్షల రూపాయలు ఇచ్చారు కనుక వివరంగా తొమ్మిది లక్షలకి ఏం ఖర్చు పెట్టారో మీరు పత్రికా పెద్దల ద్వారా ప్రెస్కే ఇవ్వండి అని చెప్పాను ఈ రోజుకి ఆయన ఇవ్వకపోవడం వల్ల ఈ రోజు ఏమైందంటే మళ్ళీ రెండోసారి స్పీకర్ గట్రా మాట్లాడుతున్న పరిస్థితి మాట్లాడారు కానీ బురదంతా నామేజ్ వెళ్ళారు పాత ఎక్స్ఎంఎల్ఏ పది లక్షలు ఏం చేశాడని చెప్పి మమ్మల్ని అడుగుతున్నారు అంటే ఇప్పటికైనా సరే గౌరవ స్పీకర్ గారికి కానీ మీ ద్వారా ప్రజలు చెప్పేది ఈ విధంగా ఏదైతే వర్క్ చేశారో మా చైర్మన్ గారు వెళ్ళడం తీసుకోవడం జరిగింది కనుక ఆ ట్రాన్సాక్షన్ అంత జరిగింది చేసిన దానికి పేమెంట్ ఇచ్చారు దఫదఫాలకి ఇచ్చిన సంగతి మరి మీ ద్వారా మరి తెలియపరచడం జరుగుతుంది ఇంకోటి ఏమంటారంటే స్పీకర్ గారు అంటారు ఆ డబ్బులు అకౌంట్లో వేయరు కదా అంటారు ఒకటే స్పీకర్ గారు మీరు చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఎండోమెంట్ సంబంధించిన అది అకౌంట్ అందులో మనం పది లక్షలు సీఎంఆర్ గారు వేసి ఉంటే దానికి మళ్ళీ టెండర్ ప్రాసెస్ ఉంటుంది కానీ వాళ్ళు ఇచ్చింది ఏంటంటే విరాళం ఇచ్చారు వాళ్ళ తాలూకు ప్రాసెస్ ఏంటంటే ఏదైనా వర్క్ చేస్తే డబ్బులు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు ఉదాహరణకి ఇప్పుడు ఆరోపణ అంతా ఏంటంటే స్పీకర్ గారిది పది లక్షలు అందులో అకౌంట్లో వేయాలి కదా అంటారు నేను ఒకటే అడుగుతున్నాను అయిన పది గారిని కూడా మరి సీఎంఆర్ గారు ఇక్కడ ఉత్తరవాహని దగ్గర సుమారుగా ఇరవై లక్షల రూపాయలతో ఒక స్వసానం దగ్గర సుందరీకరణ పార్క్ చేస్తున్నారు సుమారుగా ఇరవై లక్షలు చాలా వరకు చేసినట్టున్నారు మరి ఆ డబ్బులు ఇరవై లక్షలు మున్సిపల్ అకౌంట్లు వేశారా ఏదే ఆయన స్పాన్సర్ చేస్తున్నారు ఏం చేయాలి ఏంటనే చేస్తారు అదే విధంగా ఇక్కడ చేశారు తప్ప దీని అకౌంట్లో వేసి మళ్ళీ అకౌంట్లో ఎండోమెంట్స్ ఆఫీసర్లు దాని టెండర్ పిలిచి ఇన్ని కార్యక్రమం కాదు ఇదేంటంటే ఇప్పుడు ఇంకో ఉదాహరణ కూడా చెప్పాలి మీకు ఇక్కడ తల్లి విగ్రహం కూడా లోపల ఉంది కొత్త గుడి ఏదైతే ఉందో కొత్త గుడిలో విగ్రహం తల్లి విగ్రహం తయారవుతుంది ఎవరైతే శిల్పి ఉన్నారో ఆ రోజు శిల్పిని పిలిచి నీకు తల్లి విగ్రహానికి ఎంత అవుతుందో చెప్పండి ఆ విగ్రహం డబ్బులు నేను స్పాన్సర్ చేస్తాను నేను విరాళం ఇస్తా అని చెప్పి అన్నప్పుడు లక్ష యాభై వేలు అవుతుందని చెప్పి ఆ స్పిల్ చెప్పాను చెప్పితే వెంటనే ఒక లక్ష రూపాయలు వెంటనే మన రామకృష్ణ గారు పార్టీ గారు మన నాయుడు వైస్ చైర్మన్ లక్ష రూపాయలు వారి చేతిలోకి ఇప్పించాను ఉన్న కంప్లీట్ అయిన వెంటనే తల్లిది లక్ష యాభై ఉన్న యాభై వేలు కూడా బ్యాలెన్స్ ఇస్తాను చెప్పి అంటే లక్ష యాభై వేలు నేను విరాళంగా ఉద్దేశం మీద లక్ష రూపాయలు ఇచ్చాను అంటే ఈ విధంగా ఇస్తాం కానీ ఈ డబ్బుల్ని మళ్ళీ అకౌంట్లో వేసి మళ్ళీ ఎండమెంట్ డిపార్ట్మెంట్ అడిగి చేసే కార్యక్రమం కాదు ఎవరన్నా స్పాన్సర్ చేస్తున్నారంటే ఆ విధంగా చేస్తారన్న సంగతి మరి అవి అయిన పాద్రి గారు ఈ విధంగా చెప్తున్నారు ఎందుకంటే దానికి ఉదాహరణ కూడా చెప్పాను ఏదైతే ఇరవై లక్షల వరకు చేస్తున్నారు ఉత్తర్వాయిది మరి డబ్బులన్నీ కూడా మున్సిపల్ దాంట్లో వేయలేదు కదా అకౌంట్లో